Megastar Chiranjeevi Garu అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది తాను చేసే పోరాటాలు, డ్యాన్స్. కేవలం ఈ రెండు అంశాలతోనే కోట్లాది మంది అభిమానులను ఆయన సంపాదించుకొని మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. పసివాడి ప్రాణం చిత్రంలో బ్రేక్ డ్యాన్స్ వేసి కొత్త ఒరవడిని తీసుకొచ్చారు.
తర్వాత
కొండవీటి దొంగలో స్లో మోషన్ డ్యాన్స్ వేస్తూ మరో ఒరవడిని ప్రవేశపెట్టారు. గ్యాంగ్ లీడర్లో వానా వానా వెల్లువాయే పాటలో స్టెప్స్ మరో ఎత్తు. ఇలా డ్యాన్స్ కోసం ప్రాణాలు మొత్తం పెడతారు Chiranjeevi Garu. అటువంటి చిరంజీవి డ్యాన్స్ వేయలేక స్పృహ తప్పి పడిపోయారంటే ఆశ్చర్యం వేయక మానదు. కానీ ఇది నిజంగా జరిగింది. దాని వివరాలు తెలుసుకుందాం. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో అశ్విని దత్ నిర్మాతగా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా వచ్చి సంచలన విజయం సాధించింది. Chiranjeevi Garu, శ్రీదేవి గారు జంటగా నటించారు. ఈ సినిమా విడుదల తేదీని కూడా ముందుగానే ప్రకటించేశారు. అయితే ఓ పాటను మాత్రం తీయాల్సి ఉంది.
ఆ పాట
పాట లేకుండా విడుదల చేద్దామా అంటే అది సినిమాలోని కథకు లింక్ అవుతుంది. దీంతో తప్పనిసరిగా పాటను షూట్ చేసి సినిమాలో కలిపి విడుదల చేయాల్సి ఉంది. అయితే అదే సమయంలో చిరంజీవి తీవ్రమైన జ్వరంతో ఉన్నారు. మలేరియా సోకడంతో విశ్రాంతి తీసుకుంటున్నారు. కానీ ఈ విషయం తెలియడంతో వెంటనే జ్వరాన్ని కూడా లెక్క చేయకుండా 103 డిగ్రీలు ఉన్నప్పటికీ పాటకు డాన్స్ వేస్తానంటూ పట్టుబడి షూటింగ్లో పాల్గొన్నారు. తాను అలా చేయకపోతే నిర్మాతకు కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లుతుందని చిరంజీవి భావించారు. అలా తీవ్రమైన జ్వరంతో చిరంజీవి పాటకు డాన్స్ వేశారు. షూటింగ్ జరిగే సమయంలో ఎన్నోసార్లు అదుపు తప్పి కింద పడిపోయారు. షూటింగ్కి వచ్చేటప్పుడు ఆయనతో పాటు ఒక వైద్యుని కూడా వెంట తెచ్చుకున్నారు. చివరకు ఎలాగోలా చాలా పర్ఫెక్ట్గా పాటను పూర్తి చేశారు. అనంతరం అక్కడే స్పృహ తప్పి పడిపోయారు. దీంతో అక్కడికి దగ్గరలో ఉన్న విజయ హాస్పిటల్కి తరలించి చికిత్సనందించారు. దాదాపు 2 వారాల తర్వాత చిరు కోలుకున్నారు. సినిమా విడుదలై సంచలన విజయాన్ని అందుకుంది. చిరంజీవికి వృత్తిపై ఉన్న నిబద్ధతకు ఇది నిదర్శనం. అతని నిబద్ధతపై ఎంతో మంది దర్శకులు, నిర్మాతలు, హీరోలు కొనియాడారు. Thanks for watching అండి. Please do like and subscribe.